నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో జన్మ సంఖ్య ఏడు, విధి సంఖ్య కూడా ఏడు గురించి, వారి బలాలు, బలహీనతలు, విద్య వాటి గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య ఏడు, విధి సంఖ్య ఎనిమిది వీళ్ళ గురించి, వీళ్ళ బలాలు, బలహీనతలు, విద్య గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ నెలలో అయినా ఏడు, పదహారు, ఇరవై ఐదు ఈ తేదీల్లో జన్మించి ఈ యొక్క విధి సంఖ్యగాన ఎనిమిది అవుతుందో వారంతా కూడా ఈ వర్గానికి చెందిన వాళ్ళే. వీళ్ళు కేతుగ్రహానికి, శనిగ్రహానికి చెందిన వాళ్ళు. వీళ్ళు కేతుగ్రహ శనిగ్రహ ప్రభావంలో ఉంటారు. వీళ్ళు వీళ్ళు ఈ రెండు గ్రహాలు కూడా వీరి మీద పనిచేస్తాయన్నమాట. వీరు ఎంతటి కష్టాన్నైనా మనసులోనే దాచుకునే తత్వం గలవాళ్ళు వీళ్ళు. గట్టి పోరాట పటిమ గలవాళ్ళు. ఎన్ని కష్టాలు వచ్చినా కానీ తట్టుకునే శక్తి ఉంటుంది వీళ్ళకి. కానీ అపజయం అయితే ఉండదు, జయమే వీరికి ప్రాప్తిస్తుంది. వీరు మనసులు మనసు అల్లకల్లోలంగా ఉన్నప్పుడు దైవ ప్రార్థన చేసి మనస్సు ప్రశాంతత పొందవచ్చు. పొందితే మంచిది. వీళ్ళు వీరి ఆలోచనలు ఎలా ఉంటాయంటే ఇది మంచి చెడ అనే సందిగ్ధంలోనే ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా ఊగిసలాడుతుంటారు. వీళ్ళు పాజిటివ్గా ఆలోచిస్తే మటుకు ఉన్నత స్థితికి చేరుకుంటారు. వీళ్ళు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించినట్లయితే మంచిది వీళ్ళు. లేకపోతే వీళ్ళకి కొద్దిగా ఇవ్వ అంటే మ్యారేజ్, లేట్ మ్యారేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి. అందుకోసమని ఈ సుబ్రహ్మణ్య స్వామిని కానీ కొలుసుకున్నట్టయితే ఈ లేట్ మ్యారేజీ అనేది, ఈ సకాలంలో మ్యారేజ్ జరగడం ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. వీరికి కోపం ఎక్కువ, చిరాకు, కోపము చిరాకు కొద్దిగా కంట్రోల్ చేసుకుంటే మంచిది. వీళ్ళు పంటి నొప్పి, ఛాతి నొప్పి అట్లాంటి వాటితో ఇబ్బంది పడుతుంటారు అప్పుడప్పుడు. వీరి విద్య మాత్రము ఎంబీబీఎస్, ఇంజనీరింగు, ఎలక్ట్రానిక్స్, న్యాయశాస్త్రం అయితే మంచిదిగా రాణిస్తారు. శని భగవానుడు న్యాయ న్యాయానికి, ధర్మానికి ఆయన ఆయన న్యాయానికి ధర్మానికి ఆయన ధర్మంగా న్యాయంగా నడుచుకుంటాడు ఆయన. అందుకోసమని వీళ్ళు శని భగవానుడు కాబట్టి వీళ్ళు న్యాయశాస్త్రం అయితే న్యాయమూర్తే వీళ్ళు ఖచ్చితంగా అయితే మంచిగా రాణిస్తారు. ఎంబీఏ ఎంబీఏ కానీ ఎల్ఎల్బి కూడా చేసినా కూడా ఆ రంగాల్లో విజయం సాధిస్తారు వీళ్ళు. ధర్మం న్యాయం వీరికి ఇష్టం, ధర్మంగా నడుచుకుంటారు. వీరు కుటుంబానికి అంత ప్రాము ప్రాముఖ్యత ఇవ్వరు. కుటుంబం అంటే వీళ్ళకి కుటుంబ జీవితం అన్నా కూడా కొంచెం వీళ్ళకి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది వీళ్ళకి. అందువలన కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు తలెత్తిన తలెత్తుతుంటాయి వీళ్ళకి. అందుకని వీళ్ళకి అనుకూలమైన పేరు ఉంటే మాత్రము అన్నింటి అన్ని ఎన్ని కూడా ఈ నెగటివ్స్ అన్నీ కూడా తట్టుకోగలరు. అన్నీ అపజయాలన్నీ కూడా అన్ని జయాలుగానే పొందగలరు వీళ్ళు. వీళ్ళు కానీ మంచి న్యూమరాలజీ ఆస్ట్రాలజీ కలిసిన వాళ్ళని కానీ సంప్రదించి వారికి కానీ మంచి పేరు కానీ ఇచ్చినట్లయితే అన్నింటా బాగుంటుంది వీళ్ళకి. ఇందులో మీకు అంటే ఈ నంబరు వారు ఎవరైనా ఉంటే ఈ నెగటివ్స్ని కంట్రోల్ చేసుకుంటే మంచిది. ఈ పరిహారాలు చేసుకున్నా మంచిది. ఎవరైనా మానసికంగా వికలాంగులు ఉంటారు కదా, వాళ్ళకి కొద్దిగా ఆహారము, బట్టలు అట్లాంటి సహాయం చేసినా, కొద్దిగా దానం అన్నట్టుగా సహాయం చేసి వాళ్ళకి ఇచ్చినా కూడా ఇట్లాంటి నెగటివ్స్ అన్నీ కూడా తగ్గుతూ వస్తాయి. ఎందుకంటే శని భగవానుడు ఎనిమిదవ సంఖ్యకి ఇటువంటి ఇటువంటివి చేస్తే ఆయన మనసు ఆయన మనకు సహకరిస్తాడు. అందుకోసం ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.